Hi, very good morning APN Telangana. ఇప్పుడు డబ్బు లేక నిద్ర పట్టని వాళ్ళు చాలామంది ఉన్నారు. రేపు డబ్బు చూసి నిద్ర పట్టని వాళ్ళు కూడా చాలామందే ఉంటారు. అది మాత్రం రాసి పెట్టుకోండి. ఈరోజు 24 అర్ధరాత్రి 12:25 నేను ఈ రికార్డింగ్ చేస్తున్నాను. డబ్బు లేక నిద్ర పట్టని మీకు డబ్బు చూసి నిద్ర పట్టని రోజు ఒకటి వస్తుంది అనేది ప్రతి ఒక్కళ్ళు ఆ రోజు నా మాటను గుర్తు చేసుకోండి. కంపెనీని అట్టి పెట్టుకుని ఉండండి. కంపెనీ విధి విధానాలకి కట్టుబడి ఉండండి. కంపెనీ చెబుతున్న దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వ్యర్థమైన మాటలు మాట్లాడే వాళ్ళకి దూరంగా ఉండండి. ఎవరితో ఉంటే మీ విలువ వారిలాగా మారుతుంది అనేది వాస్తవం అనేది మీరు గ్రహిస్తారనే మనస్ఫూర్తిగా ఈ టైంలో కూడా నేను మీకు వివరాలని షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం చూడబోయే వివరాలు మీకు చాలా మంచి బూస్టింగ్లా ఉండబోతున్నాయి. ఒక Facebook, WhatsApp, Instagram, Google, Yahoo, Twitter, Snapchat, Skype, YouTube అన్నీ కలిపితే ఒకే ఒక పర్యావరణ వ్యవస్థ Onpassive eco system అనేది మీరు గుర్తు చేసుకోండి ఎప్పటికప్పుడు. యూట్యూబ్ని మనం తలదన్నే ఒక ప్లాట్ఫామ్ని తెస్తాం. Skype, Snapchat, Twitter, Yahoo, Google, Instagram, WhatsApp, Facebook ఇవన్నీ కూడా బిలియన్ ఆఫ్ పీపుల్ని టార్గెట్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్గా ఉన్నాయి. ఒక్కసారి మీరు ఆలోచించి చూడండి, ఈ మల్టీ ప్లాట్ఫామ్స్ అన్నీ కలిపి ఒక ఈకో సిస్టంలో ఉంటే ఆ ఈకో సిస్టమ్ పేరే Onpassive. ఆ ఈకో సిస్టంలోనే మీకు శాశ్వతమైనటువంటి మెంబర్షిప్ని కలిగి ఉన్నారు. ఆ ఒక కంపెనీ మీకు హ్యాండ్ ఫ్రీ గ్యారంటీ ట్రాఫిక్, మీరు ఏం చేయొద్దు, ఇక్కడ ఇన్ అయిన వాళ్ళని విన్ చేసే బాధ్యత నాది అంది. సో హ్యాపీగా పడుకుందాం. Good night.